ఇదేనా ఫోటో? దండేసేయండి ఇద్దరికి. నిర్వాహకులు పెట్టు. ఇప్పుడు వెనక్కి రండి అమ్మా. ఆ బొకే ఇవ్వకూడదా?
హాస్టల్ బాలికలు.
పక్కన.
కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథి, thank you అండి సార్. అదేవిధంగా ఈ యొక్క ముఖ్య అతిథి విజయ్ కుమార్ గారు, రాముడు గారికి ప్రయాణికి అద్భుతమైనటువంటి అభినందన. మన పెదపూడి విజయ్ కుమార్ యొక్క సన్మాన సభ అట్టా కొంతమందికి ఉంటుంది. శీలం అనేది తర్వాత పరిశీలించు. విజయ్ కుమార్ గారు కార్పొరేషన్ చైర్మన్ గారు చిన్న రిక్వెస్ట్, స్వాభిమానం అనేది మాత్రం మన యొక్క ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారి ద్వారా మాత్రం మీరు తప్పనిసరిగా కూడా అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడి బయట. దయచేసి ఈ కార్యక్రమానికి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. దారా అంకబాబు గారు కోరుచున్నాం. దారా అంకబాబు గారు.
అటు సైడ్ అమ్మా. నెక్స్ట్.
రాజబాబు గారు కోరుచున్నాం. దారా అంకబాబు గారు.
అటు సైడ్ అమ్మా. నెక్స్ట్.
రాజబాబు గారు.
కొండేపు వాస్తవ్యులు అందరూ చూడాలి.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మిర్చి చైర్మన్ గారితో
అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అంటే అవకాశాన్ని కాన్షీరామ్ గారు ఏం చెప్పారు, ఏ భావజాలం ఉండింది? జాతికి రాజకీయ భవిష్యత్తు ఇవ్వడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధమైన డైరెక్షన్లో వెళ్ళాలి అనేది I think వారికంటే చెప్పగలిగేవారు అర్హులు ఎవరు లేరనేది నా ముఖ్య ఉద్దేశం. దయచేసి వారు కనుక సభలో ఉంటే వారి స్టేట్మెంట్ని దయచేసి అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను. మరీ ముఖ్యంగా 2018లో ఈ కార్యక్రమం ముఖ్యంగా నడవడానికి, ఏర్పాటు కావడానికి ముఖ్య కారకులు 2018లో గౌరవనీయులు మాన్యశ్రీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నేను కలవడం జరిగింది. మా గురువు గారు మాదాపూర్లో పార్టీ ఆఫీస్ ఉండేది. వెళ్తూ ఇలా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తున్నా, వస్తావా అన్నాడు. వస్తాను సార్, ఆ రోజు మాకు వేరే పని ఏం లేదు, ఖాళీగా ఉన్నాం, క్లాసెస్ ఏం లేవు, వస్తాను సార్. సార్ని కూడా చూసినట్టు ఉంటుందని వెళ్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, అప్పటికి రోహిత్ వేముల ఉద్యమంలో ఉన్నాం, కేసులు అయ్యాయి, సస్పెండ్ అయిపోయి ఉన్నాం, కెరీర్స్ ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. శ్రీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేము కూడా మీ పార్టీలో చేరుతాం సార్ అని అడిగితే వారు ఏమన్నారంటే, ఏం చేస్తారు మీరు అన్నారు. ఏం చేస్తారంటే మీరు ఏం పని చెప్తే చేస్తాం సార్ అన్నారు. వారు అన్నమాట నాకు ఇప్పటికీ గుర్తు. ముందు వెళ్ళి మన పార్టీ సిద్ధాంతాల్ని ప్రజల్లో చర్చ పెట్టండి అన్నారు. ముఖ్యంగా యువతలో చర్చ పెట్టండి అంటే వారి ఉద్దేశం ఏంటంటే, ఏ రాజకీయ నాయకులు అని ఏమంటారంటే, ఇదే కులం బాబు, ఓకే మాలోడుగా, సరే మాల కులంలోకి వెళ్ళి మాల కులం నుంచి మనకి ఎక్కువ ఓట్లు వచ్చే విధంగా కష్టం చేయని చెప్పి సదరు రాజకీయ నాయకులు చెప్పేటువంటి సమకాలీన రాజకీయ పరిస్థితుల్లో వారు చెప్పినటువంటి మాట, ముందు మన సిద్ధాంతాలను చర్చ పెట్టండి, యువతలు మన సిద్ధాంతాలు నచ్చి మన దగ్గర రావాలి కానీ మనం ఏదో ఆశ చూపి వాళ్ళని చేర్చుకుంటే అది సరైన రాజకీయం కాదని చెప్పి వారు చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన మాల కార్పొరేషన్ చైర్మన్గా అనౌన్స్మెంట్ ఇచ్చే ముందు రోజు నైటు ఫోన్ చేసి మిమ్మల్ని రేపు పొద్దున ప్రెసిడెంట్ గారు రమ్మన్నారని చెప్తే వెళ్ళాం. అనౌన్స్మెంట్ అయిన తర్వాత వారు పిలిచి చెప్పిన మాట, మీకు మాల కార్పొరేషన్ చైర్మన్ ఎందుకు ఇచ్చాను తెలుసా అన్నారు. అంత పెద్ద మనిషి ఎదురుగా కూర్చొని అడిగితే ఏం చెప్తాం, నోట్లో మాట రాలేదు. సార్ అన్న, సార్ అంటే మీ అమ్మ నాన్న ఇద్దరు కూడా రైతు కూలీలు, వ్యవసాయ కూలీలు, నువ్వు యూనివర్సిటీలో చదువుకున్నావు, స్ట్రగుల్ చేసావు, మాల కులంలో ఉన్న సమస్యలు నీకు మాత్రమే, నీకైతే ఎక్కువ అర్థం అవుతాయి, నువ్వు ఆ పదవికి న్యాయం చేయగలుగుతావు ఆ బాధ్యతకు అని చెప్పి రాజకీయంగా ఎలాంటి ఒత్తిళ్లున్నా పట్టించుకోకుండా ఎవరికైతే మేలు జరగాలనో, ఎవరికైతే అవసరం ఉందో వారి కోసం పనిచేయి. నీ 2 సంవత్సరాల టెన్యూర్లో లేకపోతే నువ్వు ఆ బాధ్యతలో ఉన్నంతకాలం ఖచ్చితంగా ఈ మార్పు.
మీకు తెలుసు. సో మీరు ఆలోచించుకొని ముందుకెళ్లాల్సిన అనేది నా కోరిక. అంతేగాని ఏదో విజయ్ కుమార్ రమ్మంటే రావటము, విజయ్ కుమార్ సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేయటము ఇవన్నీ కాదు. అది మీరు ముందుకెళ్ళి. కానీ నేను చెప్పేది ఏంటంటే షార్ట్ టర్మ్ ఇంట్రెస్ట్లు కాకుండా దూరపు ఆలోచనలు ఆలోచించుకొని సామాజిక మీరు ముందుకెళ్ళాలి. అంటే ఇందాక ప్రొఫెసర్ గారు చెప్పినట్టు మనం అన్ని దగ్గర అందరికీ ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ మనందరికీ ఏది మంచిది అనేది మీకు తెలవాలి, మాకు కాదు తెలియదు. నేను బ్రహ్మాండంగా ఉంటారని చెప్తే నేను రాంగానే ఉంటుంది, అది కాదు. మేము చెప్పేది ఏదో చెప్తా ఉంటాం. మనందరికీ ఏది మంచిదనేది మీరే ఆలోచించుకొని మీరు ముందుకెళ్ళాలి అనేది నా అభిప్రాయం. ఇంకొక అభిప్రాయం ఏంటిదంటే, మీరు ఖచ్చితంగా ఇక్కడ దళిత మేధావులు ఉన్నారు, మాలలు ఎక్కువ ఉన్నారు, మాదిగలు కూడా అక్కడక్కడ ఉన్నారు. నేను చెప్తున్నా ఏంటిదంటే, ఉత్త మాలలు మాకు ఇది కావాలంటే జరగదు, మాదిగలు ఇది కావాలంటే ఇది జరగదు. ఎందుకంటే మనం ఉత్త అడిగే వాళ్ళమే కానీ ఇచ్చేవాళ్ళు వేరు. మనం ఉండేది 25%. ఏదైనా పాలిటిక్స్ వల్ల జరుగుతుంది. జరుగుతున్నప్పుడు 25% ఉండి నీకు అన్నీ వస్తాయని ఎలాగనుకుంటా, రాజకీయంలో ఎవడు ఎక్కువ వస్తే వాడికి వస్తుంది. ఏమన్నా ఆ రోజు అంబేద్కర్ గారు సపరేట్ ఎలక్టరేట్స్ ఇచ్చారు. అది వచ్చింటే మనం అందరం అనుకున్నది మనం ఎలక్ట్ చేసుకుంటాం, మనము జరిగిపోతే అది ఇప్పుడు పరిస్థితి అది కాదు. మనం 25% ఉన్నా నా కాన్స్టిట్యూన్సీలో 30% ఎస్సీలు ఉన్నారు. 30% మొత్తం ఓట్లు వేస్తే నేను గెలిచిపోతాను, ఎమ్మెల్యే అవుతాను. 70% వాళ్ళు ఏం చెప్తాను కూడా నా మీద ఆధారపడ్డాడు. సో దీన్ని బట్టి పాలిటిక్స్ అని ఇది నేను చెప్పేది కాదు, ఇది ఫ్యాక్ట్. కానీ పాలిటిక్స్ మన జీవితాన్ని మారుస్తూ ఉంది. జీవితాన్ని మారుస్తున్నప్పుడు మనము పాలిటిక్స్లో అంబేద్కర్ గారు ఏమంటే it's a master key అంటే మన పాలిటిక్స్లో మనం దూరాల మన శక్తి మనది మనం ఉపయోగించుకోవాలి. అలాంటప్పుడు మనం ఒకవైపు మనకు ఒక ఏముండాలా, ఇతరులను కలుపుకొని ముందుకెళ్తేనే ఈ రాజకీయంలో బయటపడేది. సో అందుకని ఏంటంటే ఇప్పుడు ఏదైనా కానీ ప్రతి చిన్న పనికి ఎమ్మెల్యే అంటున్నారు, ప్రతి చిన్న పనికి ఏదో సర్పంచ్ అంటున్నారు, ప్రతి చిన్న పనికి అంతా పాలిటిక్స్.